Hello everyone, welcome back to RVctelanganavantalu. Friends, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. చూడండి, ఈరోజు నేను మైదా చాక్లెట్స్ అయితే ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. పిండి వంటలకైతే ఇట్లా మైదా పిండినే తీసుకోండి, ఎందుకంటే లుక్ పరంగా బాగుంటాయి, కలర్ పరంగా కూడా వైట్ వైట్గా వస్తాయి మనకి. గోధుమ పిండి తీసుకున్నట్టయితే నల్ల నల్లగా వస్తాయి ఫ్రెండ్స్, అస్సలు బాగుండదు అనమాట. ఇట్లా మైదా పిండితోనే ఏ పిండి వంటలైనా ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, మనకు క్రిస్పీ క్రిస్పీగా కూడా వస్తాయి అన్నమాట. గోధుమ పిండి తీసుకున్నట్టయితే మెత్తబడిపోతాయి. ప్రాసెస్ అయితే ఎండింగ్ వరకు చూడండి. నేను ఒక గ్లాసు షుగర్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఫస్ట్ మనము పానకం అనేది రెడీ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ పానకం రెడీ చేసుకున్నాక తర్వాత ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. చూడండి, ఒక గ్లాస్ షుగర్కి ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకొని పొయ్యి మీద అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. తర్వాత అదే కప్పుతో ఒక కప్పు మైదా పిండిని అయితే తీసుకుంటున్నాను నేను. చూడండి, నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా అయితే చేసుకుంటే సేమ్ నాలాగైతే వస్తాయి ఫ్రెండ్స్. ఒక కప్పు మైదా అయితే తీసుకున్నాను. తీసుకొని అందులో పావు స్పూను ఉప్పు అయితే వేసుకున్నాను, లేకుంటే చప్పచప్పగా ఉంటాయి అన్నమాట అవి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ మళ్ళీ కొంచెం నూనె పోసుకుంటూ పిండినైతే మొత్తము స్మూత్గా అయితే కలిపి ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. మనము పిండి నానాలన్నమాట. ఎంత నానితే మనకి చాక్లెట్స్ అనేవి అంత బాగా వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, నేను చూపిస్తున్న విధంగా అయితే తడుపుకోండి పిండి. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ టేస్ట్ కూడా. ఈ హాలిడేస్లో మీరైతే ఇట్లా ట్రై చేసి అయితే చూడండి. ఓకేనా? ఇవి మనము పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని చేసినప్పుడు కూడా ఇవి కూడా ప్రిఫర్ చేస్తారు ఫ్రెండ్స్. పిండి వంటల్లో ఎన్నో రకాలు ఉంటాయి కదా. సో చూడండి, ఇలా మొత్తం సన్నగా చిన్న ఉండ తీసుకొని సన్నగా పూరీలాగా అయితే చేసుకోవాలి. చేసినాక వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా అడ్డంగా చాక్తోనైతే కట్స్ పెట్టండి ఫ్రెండ్స్. అబ్జర్వ్ అయితే చేయండి, నేను మొత్తం స్టార్టింగ్ నుంచి అయితే చేయట్లేదు, మిడిల్లోనే కట్ చేయాలి. అవి స్టార్టింగ్ నుంచి కట్ చేస్తే మొత్తం విడిపోతాయి అన్నమాట. సో మనం మధ్యలోనే కట్ చేసుకోవాలి, ఒక 6-5 లైన్స్ వచ్చేటట్టు కట్ చేసుకోవాలి, అలా గ్యాప్ ఇచ్చి. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, సింపుల్ కూడా. ఇట్లా ఆ ఎడ్జ్ ఈ ఎడ్జ్ పట్టుకొని మొత్తము దగ్గర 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 చేస్తే మనకు చాక్లెట్ షేప్ అనేవి వస్తాయి అన్నమాట. సేమ్ ఇదే ప్రాసెస్లో కాజాలు కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్ మనము. నేనైతే ఈరోజు మీకు చాక్లెట్స్ అయితే చూపిస్తున్నాను. ఇట్లా పిల్లలకి చాక్లెట్ షేప్ ఉంటే వాళ్ళకి ఎగ్జైటింగ్ ఉంటుంది అనమాట, చూడ్డానికి కూడా ఇట్లా చాక్లెట్ లాగా ఉంది కదా అని తినేస్తారు ఇష్టంగా. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఆ చివర ఈ చివర మనం ఫోల్డ్ చేసేసుకొని కొంచెం ఇట్లా ప్రెస్ చేయాలన్నమాట.
ప్రెస్ చేస్తే అతుక్కుంటాయి అవి. ఒక 5 మినిట్స్ అయితే ఆరనివ్వాలి ఫ్రెండ్స్. ఇవి వెంటనే మనం చేయగానైతే నూనెలో వేయొద్దు, విడిపోతాయి అన్నమాట. కొద్దిగా ఆరితే దేనికి అదే స్టిక్ అయిపోతుంది చివర్లు మంచిగా. చూడండి, మన పాకం కూడా బాయిల్డ్ అయితే అవుతుంది. ఈ పాకం కూడా చిక్కగా రావాలి ఫ్రెండ్స్, ముదురు పాకం అంటారు కదా అలాగా. చూడండి, నేను చాక్లెట్స్ అయితే ఒకదాని తర్వాత ఒకటి నూనెలోనైతే వేస్తున్నాను ఫ్రెండ్స్. వేయగానే కదిలియకండి, ఎందుకంటే మనం లేయర్స్ కట్ చేసాం కదా, ఊడిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఒక 2 మినిట్స్ అయ్యాక మనము కదిలించాలి. చూడండి, ఆ నురగలు ఎప్పుడైతే కంప్లీట్గా ఆగిపోతాయో అప్పుడు మనకి ఇవి వేగినట్టు ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, ఈ విధంగా గోల్డెన్ కాకుండా అటు వైట్ కాకుండా మీడియంలోనైతే ఫ్రై చేసుకోవాలి, మీడియం కలర్లో. మరీ గోల్డెన్ బ్రౌన్ అయితే కూడా బాగుండదు, మాడిపోయినట్టుగా కనిపిస్తాయి అన్నమాట. చూడండి, నేను ఎట్లా ఫ్రై చేసుకున్నానో అట్లయితే చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో అయితే ఎండింగ్ వరకు చూస్తే మీకు ప్రాసెస్ అనేది అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసినట్టయితే మంచి మంచి టిప్స్ అనేవి మిస్ అవుతారు ఫ్రెండ్స్. ఓకేనా? నేను అన్నీ కాల్ చేసుకొని ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. చూడండి, అదేంటి అక్క ఇట్లా ప్లేట్లు వేసుకుంటుంది అనుకున్నారు. వీటిపైన మనం ఇప్పుడు షుగర్ సిరప్ అనేది పోయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనము సిరప్ చేసుకున్న దాంట్లో ఇవన్నీ వేసామనుకోండి చాలా నానిపోయి మెత్తగా గులాబ్ జామ్ టైప్ అయిపోతాయి అన్నమాట. అస్సలు బాగుండవు. ఇట్లా మొత్తం మనకు తినడానికి కూడా రాదనమాట, పట్టుకోగానే విరిగిపోతుంటాయి, నానిపోతాయి కాబట్టి. సో ఇట్లా పెద్దగా వెడల్పాటి పళ్ళెంలో వేసేసుకొని దాని మీద సిరప్ అనేది పోసుకొని ఒక 2 మినిట్స్ ఇట్లా నానని వాటిని కూడా నానబెడుతూ కిందికి పైకి తిప్పేసుకుంటూ పెట్టుకొని తీసేసినామంటే టేస్టీ టేస్టీ మైదా చాక్లెట్స్ అయితే రెడీగా సిద్ధంగా ఉంటాయి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.